దేవీ నవరాత్రుల విశిష్టత ఏంటో తెలుసుకుందామా? ఆశ్వేజ మాసం వచ్చింది అంటే మనమంతా ఎంతో ఆనందాన్ని పొందుతాము. ఆ ఆనందానికి గల కారణం అమ్మ గుర్తుకు రావటమే. అమ్మ అంటే మరే ఎవరో కాదు, ఆ జగన్మాత, ముగురమ్మల మూలుపుటమ్మ, నవదుర్గ స్వరూపిణి శ్రీ రాజరాజేశ్వరి దేవి. ఎందరో మహాయోగుల నిరూపించినట్లు ఈ సృష్టిలో ఉన్న చరాచర వస్తువులన్నిటిలోనూ మానవాతీతమైన, అనిర్వచమైన, అవ్యక్తమైన, చైతన్యవంతమైన ఏదో తెలియని ఒక మహా అద్భుత శక్తి ఒకటి దాగి ఉంది. ఈ సృష్టిలో గల జ్యోతిర్మండలాల మానవ నిర్మితాల మాత్రం కావు అన్నది గాఢంగా రూఢిగా అందరూ ఆమోదించే విషయం. ఆ శక్తిని మహేశ్వర శక్తిగాను, పరాశక్తిగాను, జగన్మాత శక్తిగాను పలు రూపాల్లో పిలుస్తూ ఉపాసిస్తూ ఉంటారు. ఈ నవరాత్రుల పుణ్యదినాల్లో ఏ నోట విన్నా శ్రీ దుర్గ సప్తశతి శ్లోకం వింటూ ఉంటాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఈ శక్తి కనుక లేకుంటే శివుడైనా ఏమి చెయ్యలేడని, శివుని యొక్క శక్తి రూపమే దుర్గా అని ఆది శంకరాచార్యుల వారు వారి అమృత వాక్యంలో చెప్పారు. ఈ దేవదేవి రాత్రి రూపం కలది అని, పరమేశ్వరుడు పగలు రూపం కలవాడు అని, ఈ దేవి రాత్రి సమయాల్లో అర్చిస్తే సర్వ పాపాలు నాశనమవుతాయని, సమస్త కోరికలు సిద్ధిస్తాయని మత్స్య పురాణం మనకు తెలియచేస్తుంది. ఆశ్వయుజ మాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథిలో హస్త నక్షత్రంలో కూడియున్న శుభ దినమున ఈ దేవీ పూజ ప్రారంభించుటకు చాలా మంచిదని మార్కండేయ పురాణం చెప్తోంది. అందువల్ల ఆ రోజు నుండి ఈ నవరాత్రులు ప్రారంభిస్తారు. మొదటి 3 రోజులు దుర్గ రూపాన్ని ఆరాధించి ఆశీర్వాదాలను, తదుపరి 3 రోజులు లక్ష్మీ రూపాన్ని ఆరాధించి సిరి సంపదలను, చివరి 3 రోజుల్లో సరస్వతి రూపాన్ని ఆరాధించి జ్ఞానాన్ని పొందాలి. దేవతలు భండాసురుడు అనే రాక్షసుని బారి నుండి రక్షణ పొందడానికి ఆ ఆదిపరాశక్తి తప్ప వేరే మార్గము లేదని తలిచి ఈ మహాశక్తి కోసం ఒక మహాయజ్ఞాన్ని నిర్వహించారు. ఆ యజ్ఞగండంలో వారి వారి శరీర భాగాలను ఖండించుకొని ఆహుతి చేయగా ఆ జగన్మాత కోటి సూర్యకాంతులతో ప్రత్యక్షమయ్యింది. వారికి అభయమిచ్చి భండాసురుని సంహరించడానికి వారి అభిష్టమును నెరవేర్చింది. ఆ దేవి పాడ్యమి నుండి నవమి వరకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రాక్షసుని వధించసాగింది. ఆ ఆదిశక్తి నుండి ప్రకటితమైన వివిధ శక్తులు నవదుర్గలుగా శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రఘంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాలరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి అను రూపాలలో ఆ దేవి పూజలు అందుకోసాగింది. మొదట ఈ దేవదేవి శ్రీకృష్ణ పరమాత్మచే గోకులంలో, బృందావనంలో పూజలందుకుంది. బ్రహ్మదేవుడు మధు కైటభులనే రాక్షసుల నుండి రక్షణకై ఈమెను వేడుకున్నాడు. దేవి ఆ రాక్షసులను సంహరించి బ్రహ్మకు అభయం ఇచ్చింది. అలాగే ఆ జగన్మాతకు పూజలు చేసి సకల కోరికలు తీర్చబడతాయని అనేక పురాణాలు సూచిస్తున్నాయి. శరన్నవరాత్రులు ఈ విధంగా కేవలం ఉత్సవం మాత్రం కాదు, భక్తుల ఆత్మశుద్ధికి, ధర్మ సంస్థాపనకు, సమస్త సృష్టి రక్షణకు దేవి ప్రసాదించిన పవిత్ర కాలం. ప్రతి నవరాత్రి రోజుకు ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. ప్రతి రూపాన్ని స్మరించడంలో దైవిక శక్తి ఉంటుంది. ఈ పండుగను ఘనంగా జరుపుకోవడం ద్వారా భక్తులు తమ జీవితంలోని ప్రతి అడ్డంకుని అధిగమించడంలో విజయవంతం అవుతారు. ఈ దేవి నవరాత్రుల పర్వం మనకు గుర్తు చేస్తుంది ఏమిటి అంటే, జగన్మాత దుర్గ ఎల్లప్పుడూ భక్తుల పక్కన ఉంటూ వారి కష్టాలను తొలగించడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి ఈ పుణ్యకాలంలో మనం అమ్మను స్మరించి ఆత్మీయ సౌఖ్యాన్ని పొందుతాం. ప్రతిరోజు అమ్మను పూజించడమే ఆత్మశుద్ధికి, సరి సంపదలకు మార్గం. ధన్యవాదాలు. ఇంకా పోతూ ఉంటే మనం
ఇంకా ఎన్నో పౌరాణిక కథల గురించి, పండుగల గురించి తెలుసుకోవడానికి మా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.